జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులను నట్టేట ముంచి రైతుల ఆత్మహత్యలకు కారణమవుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఖరి పైన, రైతులకిచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందిందనే ఉద్దేశంతో కేటీ రామారావు గారు షాబాద్లో రైతు మహాధర్నాలో మాట్లాడుతూ జనవరి 26వ తారీఖు నుండి రైతు భరోసా కింద 6,000 రూపాయలు ఇస్తారని చెప్పేసి సావు కబురు సల్లగా చెప్పిండు. దానికి నిరసంగా రైతుల కష్టాలకు, రైతులకు మోసం చేసినందుకు వారికి మద్దతుగా నిరసన కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద రైతుల పక్షాన నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నల్గొండ జిల్లాలో కేటీ రామారావు గారు మరి రైతు మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నాడు. గణపురం నియోజకవర్గం అంటేనే కేటీఆర్, కేసీఆర్ ఎక్కడ, రాజన్న పల్లా రాజేశ్వరరెడ్డి సహకారంతో ఇక్కడ ఏలు చూపితే కొండబాకే విధంగా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, మహిళల పక్షాన, సబ్బండ కులాల పక్షాన మరి వెంటనే స్పందించే నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఆ రకంగా అభివృద్ధి సంక్షేమంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత నాలుగో స్థానం ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కేసీఆర్ ఎంబడి, కేటీ రామారావు గారు ఎంబడి మరి గొప్పగా గణపురంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గులాబీ జెండా ఎగిరేసింది, జనగాంలో గులాబీ జెండా ఎగిరేసింది. ఈ రెండు నియోజకవర్గాలు గులాబీ జెండా ఎగిరేసినాయంటే ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు ఎంత గట్టిగా ఉన్నారో, ఇక్కడ ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో దానికి ప్రతిబింబంగానే ఈరోజు ఇక్కడ మరి కార్యకర్తలు ఎంతో బలంగా ముందుకు పోయిళ్ళు. సిగ్గు శరం లేకుండా తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఓట్లతో గెలిచి వీరి రక్తాన్ని చెమట చేసుకొని వారికి ఓట్లే ఇస్తే వాళ్ళ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము గణపురాన్ని తాకట్టు పెట్టి మరి వందల కోట్లకు అమ్ముడు పోయి ఇవాళ ఎవరైతే నీకు వ్యతిరేకంగా అంటే కాంగ్రెస్ కార్యకర్తలందరూ నిన్ను ఓడగొట్టాలనుకున్నారు, కాంగ్రెస్ నాయకులందరూ నిన్ను బొందబెట్టాలనుకున్నారు. మరి ఈరోజు మరి నువ్వు సిగ్గు శరం లేకుండా కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు. నువ్వే చెప్తావు, నేను 40 ఏళ్ళల్లా ఎప్పుడూ కాంగ్రెస్ కు ఓటేలే, కాంగ్రెస్ మొక్కన చూడలే, బొందల పడ్డది. ఇవాళ అలా పోయినాక ఇప్పుడు ఆయనకు కాంగ్రెస్ కామెర్లు వచ్చినాయి, కడియం శ్రీహరికి కాంగ్రెస్ కామెర్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయరు, గోబెల్స్ ప్రచారం ఉంటుంది, మొత్తం ఏం చేయకముందే మొత్తం చేసినాం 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 అని చెప్పేసి ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా 89 కేసెస్ ఉన్న ఏకైక ముఖ్యమంత్రి దొంగ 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 ఎవరంటే రేవంత్ రెడ్డి. అలాంటి దొంగకు ఇంకో దొంగ తోడైంది. ఈయన 100 కోట్లు పట్టుకుని ఈయన పోయిండు, మొత్తం 100 కోట్లకు అమ్ముడు పోయి కడియం శ్రీహరి కూడా అటు పోయిండు. కాబట్టి ఇద్దరు తోడు దొంగలు. మనము ఈ రోజు నుండి మొదలు పెడితే కేసీఆర్ గారు ఇచ్చే కేటీ రామారావు చెప్పిందంటే స్థానిక ఎన్నికల వరకు ఏ ఎన్నికలు వచ్చినా పర్లేదు 100 రోజుల వరకు ఏకగ్రీవంగా కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి, రోజు ప్రోగ్రాం చేస్తూనే ఉండాలి. ఈ రోజు ఒక మండల స్థాయిలో మనం రైతుల పక్షాన ధర్నా చేస్తున్నామంటే మన కన్సర్న్ రైతులంటే కేసీఆర్ గారికి ఎంత ఇష్టం, రైతును రాజును చేయడానికి రైతు పెట్టుబడి ప్రభుత్వమే భరించి అంబేద్కర్ గారు 1860 నుండి 1910 వరకు అంటే 50 సంవత్సరాలు కరువును అధ్యయనం చేసి భారతదేశంలో వ్యవసాయ విధానం ఎట్లా ఉండాలని ఆలోచించి రైతుకు అన్నిటికంటే ముందు కమతాలు పెద్దగా ఉండాలి, అంటే పొలం మల్లు పెద్దగా ఉండాలి. రెండవది రైతు సహకార వ్యవసాయం చేయాలి. మూడవది రైతుకు సాగునీరు అందించాలి. నాలుగవది రైతుకు సహాయం చేయాలి. రైతు రుణం అంటే రైతు బంధులాగా రైతుకు సహాయం చేయాలి. రైతుకు నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలి, నాణ్యమైన ఎరువులు ఇవ్వాలి, అదేవిధంగా రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పేసి అంబేద్కర్ గారు రైతు విధానాలు రాస్తే దాన్ని తూచా తప్పకుండా కేసీఆర్ గారు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టు తీసుకొచ్చేసి ఎక్కడ లేని విధంగా 10 సంవత్సరాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు 500 టీఎంసీ నీళ్లు దాదాపు 540 అడుగుల ఎత్తుకు తీసుకొని పోయి మరి మల్లన్న సాగర్ వరకు తీసుకొని పోయి మరి ఈరోజు గొప్పగా పై భాగం మొత్తం కూడా సస్యశ్యామలం చేయడం జరిగింది. ఈరోజు దేవాదుల ప్రాజెక్టు మొత్తం కూడా మన గణపురంకి అన్నట్టు ఆఖరి మడికు కూడా కేసీఆర్ గారు ఇచ్చిన హామీ గణపురం నియోజకవర్గంలో పీసర, వేలేరు, మద్దెలగూడెం, శాలపల్లి, గొల్లకిష్టపల్లి ఈ ప్రాంతాలు, అదేవిధంగా చిల్పూరు మండలంలో కొండాపూరు, శ్రీపతిపల్లి, లింగంపల్లి, అదేవిధంగా ధర్మసాగర్ మండలంలో కింద ఉన్న మల్లకపల్లి, ధర్మాపురం, పైనున్న బంగాళపల్లి ఆ ప్రాంతానికి, అదేవిధంగా అక్కడ కోమల్ల, గోవర్ధనగిరి, కుర్చపల్లి ఈ గ్రామాలకు మాత్రమే ఇప్పటి వరకు నీళ్లు లేవంటే వీటి మొత్తాన్ని కలిపి మరి ఇక్కడ 104 కోట్లు, తర్వాత గండిరామారం రైట్ కెనాల్ నుంచి వెళ్ళి దాదాపు 28 కోట్ల రూపాయలతోటి మరి ప్రాజెక్టులను మంజూరు చేసిండ్రు. పనులు జరుగుతూ ఉండే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఈ పనులు పూర్తయితాయి. రాజన్న మొదలుపెట్టిండు, కేసీఆర్ గారి ఆశపడి కడియం శ్రీహరి కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసిండు, బ్లాక్ మెయిల్ చేసి ఆయన టికెట్ తెచ్చుకున్నాడు. అయినా పర్లే, ఈ పనులన్నీ పూర్తి కావాలంటే ఇక్కడ బీఆర్ఎస్ గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి మన వాళ్ళందరూ కూడా ఓట్లేసి ఆయన గెలిపిస్తే సిగ్గు శరం లేకుండా నక్కజిత్తుల నారిగాని లెక్క మరి మన వాళ్ళందరినీ మోసం చేసి మరి 100 కోట్లకు బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ కమ్ముడు పోయిండు. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు గణపురం ప్రజలందరూ కూడా కసి మీద ఉన్నారు. ఒకటేమో కాంగ్రెస్ మీద కోపం, రెండవదేమో కడియం శ్రీ మీద కోపం. డబుల్ ధమాకా నా సామిరంగా, డబుల్ ధమాకా చూసుకొని రాబోయే రోజులలో డబుల్ ధమాకా ఎట్లా ఉంటుందో చూడు. ఎలక్షన్ రంజుగా ఉంటుంది. ఈ మధ్యలో సర్వే చూసుకుంటే మొత్తం అన్నిటికన్నా ముందు ఉరుకుతూనే ఏమంటారు గణప రంకెలేసుకుంటా ఉరికేంత పరుగు తీసుకుంటూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది.